నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, సకల జనులందరికీ కూడా కావాల్సింది లక్ష్మీదేవి అనుగ్రహం. అయితే అందరికీ జనులందరికీ కూడా అక్షయ సంపదలు ఇచ్చే దేవి ఎవరు అని అంటే లక్ష్మీదేవి.
మహాలక్ష్మి.
మరి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి అని అంటే ఎటువంటి విధి విధానాలు ఆచరించాలో తెలియజేయండి.
తప్పకుండా అమ్మ, రెండు విషయాలు చెప్తాను. ఆ రెండు విషయాలలో ఒకటి తాత్కాలిక ఉపసంహారం, రెండోది దీర్ఘకాలిక ప్రయోజనం. మొదటిదైతే తాత్కాలిక ఉపసంహారం చేయడానికి అందరూ సిద్ధపడతారు, కానీ జీవితకాలం మనకు అది యోగిస్తుంది అంటే దాని జోలికి ఎవరు వెళ్ళడానికి సిద్ధపడరు. ఏం లేదమ్మా, ప్రధానంగా మనం ఏ దేవాలయానికైనా వెళ్తే మంచి పండగల రోజునాడు అంగరంగ వైభవంగా అలంకారం చేస్తూ ఉంటారు.
అవునండి.
అసలు అక్కడ భక్తి ఎలా ఉన్నా ఆహ్లాదకరంగా మాత్రం మంచిగా కనిపిస్తూ ఉంటుంది. అలానే ప్రతి మనిషికి కావాల్సింది సొంత గూడు.
అవును.
ఆ ఇంటిని మనం ఎంతగా అయితే కాపాడుకుంటూ వస్తామో అది మనల్ని అంతగా కాపాడుతూ ఉంటుంది. మీరన్నట్టుగా లక్ష్మి అనేటువంటిది స్థిరంగా ఎప్పుడూ ఎక్కడ ఎవరింట్లోనూ ఉండదు, ప్రవహిస్తూ ఉంటుంది.
ఓకే.
ఆ ప్రవాహంలో మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవాలి.
సాధ్యపడదా అలా స్థిరంగా ఉంచుకోవడం? అసలు ఉండదు.
ఆవిడ ఉండదండి, ఆవిడ ప్రవహిస్తూ ఉంటుంది.
ఓకే.
స్థిరంగా ఉందనుకోండి ఇంతే ఉంటుంది, ఇంక ఉండదు. ప్రవహిస్తూ ఉంటే ప్రవాహం మనకి ఎంత కావాలంత వలేసి మనం దగ్గర రాకుండా దాచుకోవాలి.
పట్టేసుకో
నువ్వెంత తీసుకున్నావు, ఎంత దాచుకోగలిగావు అనేటువంటిది నీ సామర్థ్యాన్ని అనుసరించి ఉంటుంది.
ఉంటుంది.
ఆ అమ్మవారు అలా మనకు ప్రవాహంలాగా నడుస్తూ ఉండాలంటే మనం చేయవలసింది ప్రధానంగా విడిచిన వస్త్రం మళ్ళీ మనం కట్టకూడదు. అంటే మనం మామూలుగా ఉదయం పూట ఏమైనా బట్టలు కట్టుకుంటే మధ్యాహ్నం విడిచేసి మళ్ళీ రాత్రికి కడుతూ ఉంటాం.
అవును.
ఒక్కసారి ఒంటి మించి విడిచి పక్కన పెట్టామంటే ఆ బట్టలు మళ్ళీ మనం కట్టకూడదు. అలా కట్టినటువంటి చోట లక్ష్మీ అమ్మవారి ఉండదు ఫస్ట్. రెండు, ఇంటి ముందు ముగ్గు లేకుండా ఉండకూడదు. మూడు, అపరిశుభ్రంగా ఇల్లు ఊడ్చకుండా ఇల్లు ఉండకూడదు. నాలుగు, దీపారాధన లేకుండా ఇల్లు ఉండకూడదు. ఐదు, ఉతికి ఆరేసినటువంటి బట్టలు మనం ఎక్కడ పడితే అక్కడ పడేస్తాం మడత పెట్టకుండా.
అవును.
ఈ ఐదు కనుక చక్కగా మనం ఆచరిస్తూ ఉంటే నిజంగా కూడా మనం ఏ దేవాలయానికి వెళ్ళక్కర్లేదమ్మా. అంటే మన ఇంటికి మించిన దేవాలయం ఏముంది? మనం మీరు ఏ దేవాలయానికైనా వెళ్ళండి, పొద్దు నుంచి రాత్రి వరకు ఉండండి. రాత్రికి ఏం చేస్తారు? తాళం వేసేసి తాళం వేసే ముందు ఇంటికి వెళ్ళిపోమంటారుగా, గుళ్ళోంచి బయటకు వచ్చేసేయండి తాళం వేసేయాలంటారుగా. అంటే మనం బయటికి వెళ్ళిపోవాల్సిందేగా.
అంతే, వెళ్ళిపోవాల్సిందే.
మన ఇంట్లోంచి మనల్ని ఎవరైనా బయటికి వెళ్ళమంటారా? ఎవరు అనరు. ఎంత కాలం మన ఇష్టానుసారం ఉండొచ్చు.
అవును.
ఆ ఇల్లు మనల్ని అంతగా కాపాడుతుంది. ఈ ఐదు మనం సక్రమంగా చేస్తే చాలండి. ఈ ఐదు మనం సక్రమంగా చేయలేము. ఎందుకు చేయలేమంటే చాలామంది నోట్లోంచి వచ్చేటువంటి మాట, మాకు ఉద్యోగాలు ఉన్నాయి కదండి, ఆ ఉద్యోగాల్లో మాకు సమయం కుదరదండి.
అవును,
నేనేమంటాను, ఇన్స్టాగ్రాము, వాట్సాప్, ఫేస్బుక్ ఇవి చూసే అరగంట మనం కాదనుకుంటే ఒక్కొక్క పనులు మనం చేసుకోవచ్చుగా. అంటే ఏం లేదు, మీకు ఒక ప్రశ్న వేస్తాను నేను.
చేయొచ్చు.
మిమ్మల్ని ఒక చోటకి ఒక ఒకళ్ళు ఎవరైనా వచ్చి ఒక రెండు నెలల పాటు ఖచ్చితంగా ఉదయం ఆరింటికల్లా ఇక్కడికి వచ్చి మీరు ఈ వర్క్ చేసుకుంటే ఇక్కడ మీకు నేను జాబ్ ఇస్తా, చాలా పెద్ద జాబ్, దొరకటం కష్టం, ఇక్కడ మీకు జాబ్ ఇస్తా, but every day six o'clock ఇక్కడ మీరు ఉండాలి అని చెప్తే మీరు ఏం చేస్తారు?
వెళ్తాము.
ఖచ్చితంగా వెళ్తారు.
అవును.
అంటే అతను మంచి జాబ్ వస్తుంది, జీతం ఇస్తారని చెప్పి. సో అదే అంతకు మించి ఒక రెండు నెలలు ఎక్స్ట్రా చేస్తే జీవితం ఉంటుందంటే మనం చేయట్లేదు కదండి.
నమ్మకం లేదు ఇక్కడ, అంతే అంటారా?
అక్కడ మీకు నమ్మకం ఎలా వచ్చింది? ఏమో రెండు నెలలు వచ్చిన తర్వాత ఏదో ఒక అకారణం చేత ఏదో ఒక కారణం చేత ఒక్క నిమిషం లేట్ వస్తే ఇదిగో నువ్వు ఈ టైంలో లేట్ వచ్చావు కాబట్టి నేను రిజెక్ట్ చేస్తున్నా అనొచ్చుగా. వీసా అప్లికేషన్కి వెళ్తారుగా, వంద మంది వెళ్తే ఒకళ్ళకే ఇద్దరికి వీసా వస్తుంది, మిగిలిన అందరూ రిజెక్ట్ అవుతుందిగా.
అవును.
సో అంటే ప్రతిదానికి గెలుపు ఓటమిలు ఉంటాయి. మనము ఏదైతే అనుకుంటామో దానికి రివర్స్లో జరుగుతూ ఉంటుంది ప్రతి ఒక్కటి. అనుకోవటం మానేసి ఆచరించడం మొదలు పెడితే జీవితం బాగుంటుంది కదా.
అవును.
ఈ నాలుగు ఆచరించాలమ్మా, ఇది దీర్ఘకాలిక ప్రయోజనం. ఇకపోతే దీర్ఘకాలికం కాకుండా అప్పటికప్పుడు ఆపత్కాలంలో మనల్ని కాపాడేటువంటిది అమ్మవారికి రేపు ఇరవై తొమ్మిదో తారీఖు చతుర్దశి. ఆ చతుర్దశి రోజు నాడు ఎవరన్నా ఒక పంతులు గారి ఇంటికి పిలుచుకొని మహాలక్ష్మి హోమం, తంగేడు చెట్టు పూలు దొరుకుతాయి పసుపచ్చవి, ఆ తంగేడు పూలతో అమ్మవారిని ఆరాధన చేసి ఒక దండగట్టి అమ్మవారి మెడలో వేసి గోరింటాకు గింజలు దొరికితే విప్ప పువ్వు, తేనె, ఈ మూడు కలిపి అమ్మవారికి హోమం చేయగలిగితే తాత్కాలిక ఉపశమనం.
అవును. గోరింటాకు అంటే మనం మైదాకు పెట్టుకునేది కదా.
ఆ గోరింటాకు గింజలు, ఆ గోరింటాకు గింజలు, విప్ప పువ్వు, తేనె, ఈ మూడు కలిపి కనుక హోమం చేసినట్లయితే తాత్కాలిక ఉపశమనం.
ఓకే.
ఎందుకంటే మొత్తం యావత్
అంటే ఏదైనా అప్పటికప్పుడు ఏదైనా ఆర్థిక ఇబ్బంది వచ్చి ఇంకా తప్పదు ఇప్పుడు ఇది నాకు కావాలి అన్న టైంలో ఇలాంటిది. ఓకే.
అందులో రేపు చతుర్దశి విశేషం.
ఇరవై తొమ్మిదో తారీఖు. ఎందుకంటున్నానంటే అమ్మా, ఇది
చతుర్దశికి అమ్మవారికి సంబంధం ఉందా గురుగారు?
చాలా విశేషమైన సంబంధం ఉందండి.
అమావాస్యకు కాదా సంబంధం? దీపావళి అంటారు.
అలానే కదా, ఒక్కొక్క తిథికి సంబంధించి ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క విధానంలో అనుసంధానం ఉంటుంది.
ఇప్పుడు ఈ చతుర్దశికి అమ్మవారికి ఏం సంబంధం?
ఈ చతుర్దశికి ప్రత్యేకమైన విధానం అనేటువంటిది అనుసంధానం అయ్యి ఉంది. కనుకనే ఈ చతుర్దశి అమావాస్య అనేటువంటిది ద్విరావృత్తము అని అంటారు. రెండు దేవతల ఆరాధన విడివిడిగా ఉంటుంది. ఈ రెండు దేవతల ఆరాధనకి ఈ చతుర్దశి అమావాస్య చాలా విశేషం అనమాట.
ఏ ఎవరు రెండు దేవతలు అంటే?
మీకు రెండు దేవత మీకు చెప్తాను మమ్మల్ని. అయితే తాత్కాలిక ఉపశమనం, మనం మానవులం, మనకున్నటువంటి జ్ఞానం ప్రపంచంలో ఇంకెవరికీ ఉండదు. ఆ జ్ఞానం మనకు కూడా ఉపయోగపడుతుంది. అంత అజ్ఞానంలో ఉంటుంటాం మనం.
అవును.
అంటే మనకు ఏదైనా వస్తుంది అంటే ఏదైనా చేస్తాం కాబట్టి ఆ ఫలితం ఏదైనా ముందే రావాలి మనకు, వస్తే మనం దీర్ఘకాలికంగా ఏదైనా చేస్తాం.
ఫలితం ఆశించి <laughs>
కాబట్టి ఈ చతుర్దశి రోజు నాడు ఆ అమ్మవారికి చేసేటువంటి ఆరాధన చేసుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా తాత్కాలిక ఉపశమనం చూస్తారమ్మా. ఆహా, అంటే తాత్కాలిక ఉపశమనం అనేటువంటిది మన నెత్తి మీద బండ ఉంది, బండ దిగాలనే ఉద్దేశంతో చతుర్దశి రోజు నాడు అమ్మవారికి హోమం చేశాం కాబట్టి ఆ బండ మనకు దిగింది, ఇక్కడ తాత్కాలిక ఉపసంహారం అయిపోయింది. కానీ దీర్ఘకాలికంగా ఇది మనకు ఉండాలి. అప్పుడు ఏం చేయాలంటే ఇంతకుముందు మనం ఐదు విషయాలు చెప్పుకున్నాం.
అవును.
ఈ ఐదు యథావిధిగా ఆచరించడం మొదలు పెడితే వెనక్కి తిరిగి చూడవలసిన అవసరం లేదమ్మా. ఎప్పుడూ కూడా ధన కనక వర్షం అనేటువంటిది అలా ఇంట్లో కురుస్తూనే ఉంటుంది. ఆ కురిసింది అది వెళ్ళిపోతే వెళ్ళిపోతూనే ఉంటుంది, కురిసేది అలా నిలుస్తూనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ ఒక్క చతుర్దశి రోజు నాడు మాత్రం మహాలక్ష్మి అమ్మవారికి అక్షయ సంపదలు ఎన్నో అవని జన్యులకు అందించేటువంటిది ఎవరి అంటే మహాలక్ష్మి. ఆ అమ్మవారిని రేపు చతుర్దశి రోజు నాడు చక్కగా కొలుచుకున్నట్లయితే తాత్కాలిక ఉపసంహారం జరుగుతుంది. తర్వాత చక్కగా నిత్యం ఇంట్లో వాకిట్లో ముగ్గు వేసే దగ్గర నుంచి మలినమైన వస్త్రాలు అంటే విరిచిన బట్టలు కట్టుకోకుండా, ఉతికిన బట్టలు మడతపెట్టి పక్కన పడేయకుండా, ఇల్లు శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకుంటూ, దీపారాధన ఇంట్లో శుభ, ఈ ఐదు జాగ్రత్తగా కనుక చేసుకుంటూ వస్తే గృహమే కదా స్వర్గసీమ.
అవునండి.
అంతకుమించి ఇంకేం కావాలమ్మా? అది ఒక్కటి అప్పుడు వాళ్ళకి ఆచరించడానికి కోరిక పుడుతుంది. ఆహా, అంటే అమ్మవారికి చతుర్దశి నేను హోమం చేశాను, నాకు తాత్కాలికంగా ఉన్న కష్టాన్ని ఆవిడ బయటపడేసింది.
అవును.
దీర్ఘకాలికంగా నేను బయటికి రావాలి అంటే అమ్మవారు ఏం చెప్పారు, ఈ ఒక్క విధానాన్నేగా అనుసరించమని గురుగారు చెప్పింది. ఇదేం చెడేం కాదుగా, కుటుంబానికి మంచిదేగా, ఇది అనుసరించడం మొదలు పెడదాం.
అవును.
అది ఒక ఇరవై రోజులు, ముప్పై రోజులు, నలభై రోజులు నిత్య జీవితంగా అలవాటు చేసుకోగలిగితే బహుశా హాస్పిటల్కి కానీ దేవాలయాలకు కానీ వెళ్ళక్కర్లేదమ్మా, ఎప్పుడూ ఆనందంతో ఉంటారు వాళ్ళు.
ఇప్పుడు ఒకవేళ చాలా మందికి అప్పులు ఎక్కువగా అయ్యి కొట్టుమిట్టాడుతుంటారు, ఇంకా అసలు ముందుగా వెనక్క అనేటట్టుగా ఉంటారు అప్పుల బాధలో. అలాంటి వాళ్ళు ఈ హోమం ఆ రోజు చేస్తే అప్పుల నుంచి విముక్తి వస్తుందా?
శుభ్రంగా చేసుకోవచ్చమ్మా, ఎలాంటి సందేహము లేదు.
ఈ ప్రతి దానికి కూడా ఒక ఉపసంహారం కావాలి. ఆ ఉపసంహారం అనేటువంటిది మాటల్లో కాదమ్మా, వాళ్ళ జీవితంలో జరగగలగాలి. ఆ రోజునాడు చేసేటువంటి ప్రక్రియ ద్వారా వాళ్ళకి ఆ యోగం అనేటువంటిది రాగలగాలి. వస్తే వాళ్ళు ఈ పనులన్నీ కూడా ఒక గంట లేట్ అయినా ప్రశాంతంగా చేసుకోగలుగుతారు.
చేస్తారు. అవును.
తద్వారా ఏమవుతుందంటే ధర్మం అనేటువంటిది నిలుస్తుందమ్మా. ఖచ్చితంగా ప్రతి మనిషి ఆచరించి తన జీవితంలో లబ్ధి పొందుతాడు ఖచ్చితంగా. ఎక్కడికో పరిగెత్తక్కర్లా, అక్కడే ఉన్న చోటు ఉండి తన పనులన్నీ చేయించుకోవడానికి మంచి యోగ మార్గం ఇది ఒకటేనమ్మా.
ఓకే, నిజంగా చాలా మంచి విధానాన్ని తెలియజేశారు గురువుగారు, ధన్యవాదాలు.
అది.